సతీష్ కుమార్ గారి చర్చి దగ్గర మన లక్ష్మణ్ బాబు వీళ్ళు వెళ్ళి బుక్ స్టాల్ పెట్టారు. మన బుక్ స్టాల్, ఆ బుక్ స్టాల్ చూసి ఒక ఆయన వచ్చి అక్కడ హైందవ క్రైస్తవం డిస్ప్లేలో ఉంటే చూసి గుండెలు బాదుకున్నాడంట. అయ్యి బాబోయ్, ఈ మహానుభావుడికి సంబంధించిన బుక్స్ అండి ఇవి, నాకు ఈయన ఎప్పుడు చూడాలని ఆశగా ఉందండి. అంటే ఎందుకంటే నేను ఒక గుడిలో అర్చకుణ్ణండి, ఈ గ్రంథము చదివే యేసుక్రీస్తే నిజమైన దేవుడని తెలుసుకొని నేను రక్షణ పొందాను. ఇప్పుడు సతీష్ కుమార్ గారి చర్చికి ఇక్కడ వస్తున్నానండి, ఈసారి నాకు ఇంకా కలవలేదు, ఆయన్ని కలుసుకుంటాను త్వరలోనే అన్నాడట మన బుక్ స్టాల్ దగ్గరకు వచ్చి. అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది ఉన్నారు. వందలాది మంది కన్విన్స్ అయ్యి యేసే రక్షకుడని నమ్ముతుంటే.